ఏపీ టీవీ టెన్ కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశం. టీడీపీ వచ్చిన మొదటి రోజే సంతకం పెట్టిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు గాను శ్రీకారం. అలిపిరి నుంచి నడక మార్గంలో తిరుమలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. వచ్చిన మొదటి రోజే సంతకం పెట్టిన మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులకు గాను డిసెంబర్లో డిఎస్సి పరీక్ష అవగానే ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ప్రైవేటు పెట్టుబడులు కూడా వస్తాయి. నిన్నే లూలు లాంటి సంస్థలు మళ్లీ వచ్చాయి. అటు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తూనే ఇటు ప్రైవేటు ఉద్యోగాలు వచ్చేలా కృషి చేస్తున్నామని అన్నారు.
సంతకాలు పెట్టాను, మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా డిసెంబర్లో పరీక్షలు అవుతున్నాయి. పరీక్షలు అవుతానే ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాదు, యువత చదువుకోనున్నారు, మీ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాను. దానికోసమే ప్రణాళికలు తయారు చేసుకున్నాను. ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ ఏ రంగాల్లో వస్తాయో అవన్నీ కూడా అంచనాలు వేసుకుని ఎక్కడికక్కడ ఉద్యోగ కల్పన కోసం ముందుకు పోతున్నాం. ఇండస్ట్రీస్, పరిశ్రమలు చూశారు, ఎక్కడా పరిశ్రమలు వచ్చే పరిస్థితే లేదు. కానీ ఈరోజు నేను ఆలోచించింది, ఎట్టి పరిశ్రమలు కూడా మళ్ళా పరిశ్రమలు తేవాలని ఎక్కడికక్కడ ప్రయత్నాలు చేస్తున్నాం. కొన్ని కొన్ని మీరు చూస్తే ఇక్కడ ఉండేవాళ్ళు, ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళు కూడా ఇక్కడ పరిశ్రమలు పెట్టాలనుకుని వీళ్ళకు భయపడిపోయి వీళ్ళ వాటాలు, కబ్జాలు, దౌర్జన్యాలకు భయపడి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. వాళ్ళందరినీ ఒకరొకరిని తీసుకొస్తున్నాం. నిన్నే చూశారు, విశాఖపట్నంలో లూలు గ్రూప్ వచ్చారు. వాళ్ళు వస్తే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. అదే మాదిరిగా పరిశ్రమలు మన ప్రాంతంలో మీరు చూస్తే రాయలసీమని గ్రీన్ ఎనర్జీ హబ్గా సోలార్ కానీ విండ్ కానీ ఈ రెండు కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితికి వస్తుంది. ఇది వస్తే ఏడు లక్షల యాభై వేల మందికి ఈ ప్రాంతంలో, రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చే పరిస్థితికి వస్తాయి. అందుకే ఇంకొక పక్క ఆలోచించాను, గవర్నమెంట్ ద్వారా ఉద్యోగాలు ఇస్తాం, ప్రైవేట్ ద్వారా ఉద్యోగాలు ఇస్తాం. ఇవి కాకుండా ఇప్పుడు కూడా అడిగాను, ఈ ఊర్లో ఒక పది మంది పదహైదు మంది వేరే ప్రాంతాల్లో పనిచేస్తున్నారు, అమెరికాలో కూడా పనిచేస్తున్నారు. సాంబశివారెడ్డి కొడుకైతే అమెరికాలో, వేణు అయితే అమెరికాలో పనిచేస్తున్నాడు. కానీ ఈ ఊర్లో ఉండేవాళ్ళు కొంతమంది ఇక్కడే ఉన్నారు. నేను అందుకే కొత్త ఆలోచన చేస్తున్నాను. ఎన్నికలప్పుడు కూడా చెప్పాను వర్క్ ఫ్రమ్ హోమ్ అని. మీ ఇంట్లో కూర్చొని మీరు పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టాలనేది నా ఆలోచన. ఇది చాలా దేశాల్లో కూడా ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది. తప్పకుండా మీ ఊర్లో కూడా మీ కుర్రవాళ్లతో సహకారంతో వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ ఊరు నుంచి కూడా ప్రారంభించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే ఈ ప్రాంతంలో మళ్ళీ వర్క్ స్టేషన్లు కూడా పెడతాం. ఇంట్లో నుంచైనా పని చేయొచ్చు, ఆఫీసు పని చేయొచ్చు. చాలా ప్రాంతాల్లో దీనికి బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. దీనివల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి. నేను ఒకటే మీ అందరికీ చెప్పేది, ప్రతిరోజు నేను లెక్క వేయమన్నాను, కంప్యూటరైజ్ చేయమన్నాను. ఎవరెవరికి ఉద్యోగాలు ఇచ్చామో, ఏ కంపెనీలు ఇచ్చామో అవన్నీ కూడా లెక్కేసుకుంటూ నేను ఏదైతే చెప్పానో అది చేయడానికి ముందుకు పోతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పత్తికొండ నియోజకవర్గం పుచ్చలకాయలమడ గ్రామంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు గారు.
స్థలం ఉందా?
స్థలం ఉంది సార్.
ఇంటి జాగా ఉందా?
ఇంటి జాగా ఉంది సార్. అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్. ఉన్నాయి, కట్టుకునేంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
మీరు దయదలిస్తే కట్టుకోగలం.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు, ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
ఎస్, అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ ఉందండి.
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, ఇమీడియట్ కట్టుకుంటారు.
ఎస్
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
ఎస్ రేపే డెలివరీ చేస్తాను.
అతను ఎప్పటికీ ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాను.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా.
ఏమి
నీవు నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి. నువ్వు చదువుకోలేదమ్మా నువ్వు? ఐదు తరగతి చదువుకున్నావా?
లేదా పరిస్థితి సార్. నాకు చదివించుకునే స్తోమత లేక ఆయనకు పదహైదు లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అతల్లో తిరిగి వచ్చి నేను నా నాకు తిప్పలు పడాను సార్. నేను సమస్యను చాలా బీద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని అంది ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ నాలుగు ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు
అవును అవును.
చూడండి లింగాలు కూడా తీసుకోండి,
చదివించుకోలేకపోతున్నాను.
ఎస్ ఎస్ మెడికల్.
ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచిస్తాను, ఒక ప్లాన్ చేద్దాం. ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. రండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం.
కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే ఆరు గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమైనా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమైనా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషమే నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి.
అదేమ్మా మంచి
పుచ్చకాయల మాడ గ్రామంలోని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వడానికి వెళ్లారు. చింతగింజల వెంకటేష్ గారి కుటుంబంతో మాట్లాడాక లేచి వెళుతూ ఉంటే పాలు తాగండి మొహమాట పెట్టారు. ఈ కార్యక్రమం లేట్ అవుతుందని చెప్పినా పట్టుబట్టారు. కార్యక్రమాల వివరాలు అడిగి కొనుక్కొని సామాన్యుల ఇంట మళ్లీ కూర్చొని వారు ఆప్యాయంగా ఇచ్చిన పాలు తాగారు సీఎం చంద్రబాబు.
పాలు తీసుకోండి సార్.
పాలు కనుక లైట్ పెట్టింది
పాలు లైట్
కాదు కాదు
మీటింగ్ లేట్ అవుతుంది.
లేదు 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 లేదు
టూ మినిట్స్
మళ్ళా రాత్రి అయిపోతుంది, రాత్రి
కొద్దిగా కొద్ది నిమిషం ఏం కాదు సార్,
మినిట్ సార్, ఒక్క మినిట్ ప్లీజ్,
అయిపోతుంది.
సార్ వచ్చేయండి
ఒక్క మినిట్
ఒక్క నిమిషం లేదు తాగుతారు, పాలు
వచ్చేయండి సార్.
సార్, ఒక్క
తాగుతారు.
మళ్ళీ మాకు అక్కడే పక్కన
నిమిషం, ఒక్క నిమిషం,
ఈడే ఉంది, ఈడే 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 లోపల
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్. ఇంకా
అయిపోయింది సార్.
రెండు
వెన్యూనే సార్, టెంపుల్ టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే ఆయనకి
పాలు
మినిస్టర్ గారికి
ఈ
ఇంకా రా.
టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి. తీసుకోండి సార్,
పాలు నాకు
దూరం పెట్టరా.
పాలు పాలు పర్లేదు.
They are so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్న నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ.
నన్ను నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది. చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం చేయాలని చేద్దాం.
అదృష్టం పెద్ద.
ఓకే అమ్మా, thank you.
ప్రాయశ్చిత దీక్ష విరమించేందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుమలకు బయలుదేరారు. అలిపిరి పాదాల మండపం వద్ద పూజలు చేసిన అనంతరం కాలినడకన తిరుమలకు పయనమయ్యారు. పవన్ రాకతో కూటమి నేతలు, జనసేన కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. దీంతో పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాట్లు చేశారు. బుధవారం ఉదయం పవన్ కళ్యాణ్ శ్రీవారిని దర్శించుకుని ప్రాయశ్చిత దీక్షను విరమిస్తారు. అనంతరం అన్నప్రసాద కేంద్రాన్ని పరిశీలించనున్నారు. పవన్ కళ్యాణ్ దీక్ష విరమణ నేపథ్యంలో ముప్పైన రాష్ట్రంలోని అన్ని ఆలయాల్లో దీపాలు వెలిగించారు. అక్టోబర్ ఒకటిన ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఆలయాలు, యోగా కేంద్రాల్లో పఠించాలని పార్టీ శ్రేణులకు జనసేన అధిష్టానం సూచించింది.
No, this Prayashchit Diksha is some kind of desecration uh, which is continuously it's happening for the last few years, last five, six years. And around two hundred nineteen temples were desecrated. And in Ramatirtha, Lord Rama's statue was, uh, uh, head was chopped off. So this is not just about one prasad issue today. Maybe it came out. Maybe this was a triggering point to initiate all this. This Prayashchit Diksha is the commitment for to take forward the Sanatana Dharma Parirakshana Board is very essential. That is art of the day. This kind of occurrences, any kind of desecration to temples and such kind of occurrences should be stopped and should be addressed differently at a different level. And all this, uh, I mean, keeping all this in my mind, and I think that's what I initiated this Diksha. This is going to be, I think, uh, the tenth day. Uh, once I'm uh, done with this, tomorrow we're going to have a, a declaration, uh, day after, what we are going ahead, uh, um, what we are looking at. It is not just about Diksha. It's not just about uh, saying something and we're forgetting it. There should be some kind of permanent measure to this or some permanent uh, addressing a mechanism to it. I think uh, that's what we're going to unleash. Uh, uh, that's what the roadmap which we would like to uh, set on uh, day after tomorrow.
Sir, you would, would you like to respond on this S S comments on yesterday and uh, issue, sir?
I think they said in such a way it was uh, no, they never said it was not ad- adulterated.
Supreme Court remarks.
Maybe whatever information they have on their hands, I think they commented on that. And the Honorable uh, Supreme Court uh, judges said it was, uh, they didn't say it was unadulterated. They said uh, regarding the date, there was a confusion which will be cleared. And that is one aspect. Uh, but um, it's later, I think our state, our government will do, will take forward, like, you know, how many, what kind of uh, violations happened in the last five years. It's not just about a prasad issue. Thank you, sir.
Jaggayyapeta bar association న్యాయవాదుల విధుల బహిష్కరణ. న్యాయవాదుల చట్టంలో అభ్యంతరకర మార్పులకు గాను బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పాల్గొనడాన్ని నిరసిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నెపాగ సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు కోర్టు విధులను బహిష్కరించి నిరసన తెలియజేయడానికై తీర్మానించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చర్యలు న్యాయవాదులను కించపరిచే విధంగా ఉన్నాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో అన్నెపాగ సుందర్రావు, బత్తుల వెంకటరామయ్య, కరణం నరసింహారావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, జానబోయిన శ్రీనివాసరావు, ఎం కృష్ణయ్య, ఎం ఆంజనేయులు, K Srinivasarao, Ravuri Prasad, G Srinivas Goud, Poola Nagaraju, D Hanumantharao, Dasari Nageswararao, Karisi Ratnababu, Sridhar, Ashok, Srinivasavi, Seshakumari, Ammulu తదితరులు పాల్గొన్నారు.
మా జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ సారథ్యంలో నిధులు బహిష్కరించి బాయ్కట్ చేయటం జరుగుతుంది. మేము ఎందుకు చేస్తూ ఉన్నామంటే సెంట్రల్ గవర్నమెంట్ రెండు అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఒకటి ఇరవై రెండు, రెండోది ఇరవై నాలుగు. ఈ రెండు అమెండ్మెంట్లు కూడా పూర్తిగా న్యాయవాదుల సంక్షేమం కోసం, న్యాయవాదుల వెల్ఫేర్ కోసం అనే చట్టం తీసుకొస్తున్నారు. కానీ ఆ చట్టంలో ఉన్న లుసుకులు మా న్యాయవాది వృత్తికి గొడ్డలు పెట్టుగా ఉన్నవి. అది ఏంటంటే ఖచ్చితంగా ఐదు మెమో అపిరెన్స్లు కానీ ఐదు వకాల్తాలు కానీ వేయాలి విధిగా. పదిసార్లు అప్పేర్ అవ్వాలా. కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు, కొన్ని కొన్ని నెలలు కూడా రాకపోవచ్చు. మరి మా న్యాయవాది వృత్తిలో నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసిన వారు ఇంటి దగ్గర ఉండొచ్చు. వారికి వచ్చేటటువంటి వెల్ఫేర్ కూడా పోతుంది. కాబట్టి అది మంచి చట్టం కాదు. అందుకోసమే యావత్ భారతదేశంలో మన రాష్ట్రంలో కూడా మన న్యాయవాదులందరూ దీన్ని నిరసిస్తూ గర్హిస్తూ నిరసన తెలుపు.
దివంగత నేత మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయోగి డెబ్బై మూడవ జయంతిని ఐ పోలవరం మండలం ఎదుర్లంక గ్రామంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జీఎంసీ బాలయోగి తనయుడు ఎంపీ హరీష్ మాధుర్, ముమ్మడివరం శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు హాజరై జీఎంసీ బాలయోగి కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ హరీష్ మాధుర్ మాట్లాడారు. కోనసీమ ముద్దుబిడ్డ జీఎంసీ బాలయోగి ఉండి ఉంటే గ్రామాల నుంచి మన రాష్ట్రం ఎంత అభివృద్ధి జరిగేదో ఇప్పుడు నేను ఆయన ఆయన కన్న కలలను ఆశయాలను నెరవేరుస్తానని అన్నారు.
జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం ఆయన జయంతి సందర్భంగా నేను ఎప్పుడూ మా నాన్నగారు మా సొంత గ్రామానికి రావడం రావడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ఇక్కడికి విచ్చేసి ఈ విగ్రహానికి ఈ విగ్రహానికి జయ మా ప్రార్థించుకుని దాని తర్వాత మేము వెళ్ళడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం ఎప్పుడూ కూడా మా చెల్లి వివేకానంద గారు ఆయన ఎప్పుడూ కూడా ఈ ఈ కార్యక్రమం మరవలేదు. ఎప్పుడు వచ్చినా సరే నేను అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాను, మీరు ఏం ఇబ్బంది పడకండి. ఇక్కడున్న భోజనాల కార్యక్రమం నుంచి అందరినీ చూసుకునే బాధ్యత నాదని ఆయన ఎప్పుడు తీసుకుంటారు. నేను ఎప్పుడూ చెప్తుంటాను సార్, మీరు ప్రతి సంవత్సరం ఆయన జయంతి అయినా వర్ధంతి అయినా మీరు తీసుకున్న బాధ్యతకి నేను ఎప్పుడు మీకు రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ బుచ్చిబాబు గారు మాట్లాడడం జరిగింది, ఆయన కూడా తెలియజేశారు. ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళు అనే అన్ని నాయకులు, చాలా మంది నాయకులు కూడా ఉన్నారు, పెద్దలు ఉన్నారు. అందరూ కూడా ఈ రోజున వాళ్ళు వాళ్ళు ప్లస్ మా నాన్నగారితో ఉన్న అనుబంధాన్ని పంచుకోవాలని చెప్పి అందరికీ ఉద్దేశం ఉంటుంది. వాళ్ళు కూడా ఏ విధంగా వాళ్ళ అబ్బాయిగా నేను ఎలా ముందుకెళ్ళాలో అనే విషయం కూడా వాళ్ళందరూ తెలియచేయాలనుకుంటారు. నేను కానీ అందరికీ సమయం ఇవ్వలేకపోతుంటాం. కానీ మీ అందరికీ మాత్రం నేను ఒక్క మాట ఇస్తున్నాను సార్, మీరు ఐదు సంవత్సరాలు మీరు నాతో ఎప్పుడు నాకు తెలియజేశారు వాళ్ళ అబ్బాయిగా మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళాలని. నేను అన్నింటినీ విన్నాను. నేను ఒకే మాట ఇస్తున్నాను సార్, నాన్నగారు ఏ విధంగా మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో కలిసి నడుస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరు తెలియజేసుకున్నాం. ఆయన ఒక ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఆయన ఒక బంగారు కోనసీమ జిల్లాగా మార్చాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఎప్పుడైనా సరే ఈ ప్రాంతాన్ని ఒక అభివృద్ధి చేయాలని ఎప్పుడు ఆయన ఆలోచనలు. మీరందరూ చూశారు ఎదులంక యానం ఈ బ్రిడ్జ్ విషయంకి మీరు వస్తే ఆనాడు సుమారు నాలుగు గంటలు పట్టేది కాకినాడ వెళ్ళాలంటే రావులపాలెం మీదుగా, లేకపోతే ఈ పంట మీద ప్రయాణం చేయాలంటే అది చూస్తూ ఉంటే చాలా ఇబ్బందులు ఉండేవి. కానీ ఆనాడు ప్రజలు ఆ సమస్య చూసుకుని ఎంత ఇబ్బంది అయినా సరే, ఎంత అసాధ్యమైనా సరే నాన్నగారు లేదు దీన్ని చేస్తే ప్రజలకి మేలు మేలు కలుగుతుంది, రేపన్నాడు ప్రజలు ఇక్కడి నుంచి కాకినాడ ప్రయాణం. అలాగే ఆయన ఆనాడు ఆయన అనుకున్నారు ఖచ్చితంగా ఇక్కడ ఒక రైలు ఉంటే రైలు ఉంటే ఇక్కడ ప్రయాణికులు ప్రయాణం పక్క జిల్లాలకు వెళ్ళడానికైనా సరే రాష్ట్రాలకు వెళ్ళాలైనా సరే వాళ్ళకి వాళ్ళకి ఒక ట్రాన్స్పోర్టేషన్ సర్వీస్ ఉంటుందని. కానీ దాన్ని దాన్ని ఆయన చనిపోయిన తర్వాత అది ముందుకు వెళ్ళలేని పరిస్థితి. నేను వచ్చినప్పటి నుంచి నేను ఖచ్చితంగా ఒకటే తెలియజేస్తా, మేము ఆ రైల్వే లైన్ని పూర్తి చేస్తామని ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి ఆ రైల్వే కూత వినిపిస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. మీరందరూ మన మీ అందరినీ కోరేది ఒకటే, మా నాన్నగారితో ఎలా మీరందరూ ఉన్నారో కలిసి నాతో పాటు అదే కలిసి మీరు అందరూ ఉండాలని మీ అందరినీ కోరుకున్నా. మీ సమస్యలకి అన్నిటికీ పరిష్కారం నేను అవుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి కార్యక్రమంకి వచ్చిన ప్రతి
ప్రజల్లో అలజడి రేపడం ఇష్టం లేకే జగన్ తిరుమల పర్యటనను రద్దు చేసుకున్నారు అంటూ మాజీ మంత్రి రోజా తెలిపారు. డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేక జగన్ తిరుమలకు రాలేదన్న కూటమి నేతల వ్యాఖ్యలు ఆమె ఖండించారు. కుల రాజకీయాలు చేసే టీడీపీ ఇప్పుడు మత రాజకీయాలకు కూడా తెరలేసిందని అన్నారు. భగవంతుడితో పెట్టుకుంటా చంద్రబాబుకు ఆ శ్రీవారే సమాధానం చెప్తారు అంటూ రోజా విమర్శించారు.
తప్పు చేసి దబాయిస్తే అది నిజమవుతుందని చంద్రబాబు నాయుడు అనుకుంటే అది ఆయన భ్రమే. జనాన్ని మాయ చేసినట్టు శ్రీవారిని మోసం చేయాలంటే కుదరదన్న విషయం చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలి. నిన్న జగన్ గారు తన తిరుమల పర్యటన మీద స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయినా దాన్ని ఒప్పుకోకుండా చంద్రబాబు నాయుడు తప్పుల మీద తప్పులు చేస్తూ మళ్లీ మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల రావడానికి భయపడుతున్నాడు, డిక్లరేషన్ ఇవ్వబడుతుంది కాబట్టి ఎస్కేప్ అవుతున్నాడు అని చెప్పి సూటిగా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు జగన్ గారి దమ్ము ధైర్యం గురించి రాష్ట్ర ప్రజలందరికీ బాగా తెలుసు. నిన్న కూడా ఆయన భయపడేవాడైతే అంత స్పష్టంగా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా తన మతం మానవత్వం, తను ఏ విధంగా బైబిల్ చదువుతారు, బయటకు వచ్చినప్పుడు హిందువుల మనోభిప్రాయాల్ని గౌరవించి గుళ్ళకు వచ్చి పూజలు చేస్తారు, అలాగే మసీదులకు వెళ్లి ఎలా పూజలు చేస్తారు, అలాగే సిక్కుల్ని గౌరవించి ఎలా వాళ్ళ పూజలు చేస్తారో చెప్పడం జరిగింది. ఈ రోజు మీకు క్లియర్ గా తెలుసుకోవాల్సిన విషయం, మీకు దేవుడు అంటే భయం భక్తి లేదు కాబట్టి ఏంటనేది మీకు అర్థం కాదు. కానీ ఒక భక్తుడికి దేవుడి దగ్గరికి వెళ్ళాలి అన్నప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళాలనుకుంటాడు, ప్రశాంతంగా భగవంతుణ్ణి పూజించాలని అనుకుంటాడు. కానీ ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకు వస్తానని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి బీజేపీలో కొందరు, జనసేన, తెలుగుదేశం పార్టీ ఎలా అలజడి సృష్టిస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఏ విధంగా అలిపిరి దగ్గర మేము అటాక్ చేస్తాం, అడ్డుకుంటామని చెప్పటం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ నోటీసులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి పర్మిషన్ లేదు కాబట్టి ఎవరొచ్చినా అరెస్ట్ చేస్తామన్నట్టుగా భయభ్రాంతులకు మీరు ఎలా గురి చేశారు. అండ్ ఈరోజు కుల రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడమే కాకుండా మత రాజకీయాలు కూడా మీరు ఎలా చేస్తున్నారో అందరూ కూడా గమనిస్తున్నారు. ఇలాంటి వాతావరణంలో దర్శనం చేసుకోలేము కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఆ తిరుమల ట్రిప్ ని క్యాన్సిల్ చేసి తన అభిప్రాయాల్ని ప్రెస్ ద్వారా ప్రజలకి తెలియజేయడం జరిగింది. సో నిజమైన భక్తుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా మళ్లీ వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగలరు. ఐదు సంవత్సరాలు తన తండ్రి మరి ముఖ్యమంత్రిగా వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మరి పట్టు వస్త్రాలు ఇచ్చిన తర్వాత ఈ నీచమైన రాజకీయాలు చేస్తూ డిక్లరేషన్ పేరుతో మీరు మాట్లాడుతూ ఎవరు అడ్డుకున్నారు అని చెప్పి మళ్ళీ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. సో భగవంతుడితో పెట్టుకున్న చంద్రబాబు నాయుడు నీకు నీతో పాటు ఆడిస్తే ఆడే వాళ్ళందరికీ కూడా భగవంతుడు గట్టిగా సమాధానం చెప్తాడు.
ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగు నుంచి ప్రయాణించిన బాలింత. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం సుందరికొండలోని ఘటన చోటు చేసుకుంది. పసిబిడ్డకు ట్రీట్మెంట్ అందించడం కోసం హాస్పిటల్కి వెళ్లడానికి ప్రవహిస్తున్న వాగును దాటుకుంటూ బాలింతను ఎత్తుకొని వెళ్లిన బంధువులు తదితరులు. కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి గిరిజనులకు న్యాయం చేయాలని వారు కోరుకుంటున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం శృంగవృక్షం ప్రాస్కోగన మెమోరియల్ లెప్రసీ రీహాబిలిటేషన్ సెంటర్ నందు సామాజిక పింఛన్లు, బియ్యం పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లను, రేషన్ బియ్యాన్ని అందజేశారు. పింఛన్ల పంపిణీ చేస్తూనే వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. అదే ప్రాంగణంలో నివసిస్తున్న కుష్ఠరోగ బాధితుల కుటుంబాలను కలిసి పరామర్శించారు. ప్రభుత్వం అనారోగ్య బాధితులను ఆదుకునేందుకే పెద్ద ఎత్తున పింఛన్లు పెంచి అందజేస్తుందని వారికి వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ ప్రాస్కోగన మెమోరియల్ లెప్రసీ రీహాబిలిటేషన్ సెంటర్ సేవలు అభినందనీయమని అన్నారు. కుష్ఠవ్యాధి అంటువ్యాధి కాకపోయినా సమాజం దూరంగా ఉంచడం జరుగుతుందని, ఇటువంటి వారిని చేరదీసి ప్రేమతో అక్కున చేర్చుకుని ఆశ్రయం కల్పించడంతో పాటుగా వారి ఆలన పాలన చూస్తున్న రీహాబిలిటేషన్ సెంటర్ నిర్వాహకులు ధన్యులని అన్నారు. ఈరోజు ప్రభుత్వ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. ఇటువంటి వ్యాధి పీడితుల పట్ల సమాజం ప్రేమతో మెలగాలని ఈ సందర్భంగా వారు కోరారు. రేషన్ లబ్ధిదారులకు బియ్యంతో పాటు పంచదారను అందజేస్తారు.
ఇంటికి వస్తున్నారండి, షుగర్ టెస్ట్గా ఇంటికి వస్తున్నారు ఆయన.
మేడం గారు, మేడం గారు.
టీటీడీ స్పెసిఫైడ్ అథారిటీ ఏర్పాట్లు చేయాలని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి సీఎం చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు విజ్ఞప్తి చేశారు. నాలుగు రోజుల్లో తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నందున కీలక నిర్ణయాలు తీసుకోవడానికి స్పెసిఫైడ్ అథారిటీ అవసరమని అన్నారు. టీటీడీ పాలక మండలి లేనందున స్పెసిఫైడ్ అథారిటీ ద్వారా మెరుగైన సేవలు అందించవచ్చు అంటూ తెలిపారు.
ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇతర రాష్ట్రాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు తిరుమల కొండకు వస్తారు. అందులో గరుడ సేవనాథులు లక్షలాది మంది భక్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు కొత్తగా టీటీడీకి ఈవో, అడిషనల్ ఈవో వచ్చారు కాబట్టి వాళ్ళు మొట్టమొదటిసారి బ్రహ్మోత్సవాలు చేయబోతున్నారు. కాబట్టి శ్రీవారికి వీళ్ళకి తోడుగా ఇతోధికంగా సహాయ సహకారాలు అందించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు శ్రీవారి భక్తులను దృష్టిలో పెట్టుకొని వెంటనే ఇరవై నాలుగు గంటల్లో స్పెసిఫైడ్ అథారిటీని కానీ నియమించినట్లయితే ఒక సీనియర్ సిన్సియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారులతో కూడినటువంటి ఒక బృందాన్ని, ఈరోజు పదవీ విరమణ చేసినటువంటి గతంలో పనిచేసినటువంటి ఈవోలు కూడా ఉన్నారు, వాళ్ళకి బ్రహ్మోత్సవాలలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నటువంటి అపారమైనటువంటి అనుభవం ఉన్నది. కాబట్టి అలాంటి అధికారుల్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి టీటీడీ స్పెసిఫైడ్ అథారిటీలో కానీ లేక బ్రహ్మోత్సవ కమిటీ అని చెప్పని బ్రహ్మోత్సవాలు జరిగే వరకు ఈరోజు ఇక్కడ ఇప్పుడున్నటువంటి ఈవోకి, అడిషనల్ ఈవోకి సహాయ సహకారాలు అందిస్తూ సూచనలు ఇస్తూ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం స్పెసిఫైడ్ అథారిటీని నియమించాలని చెప్పి నేను ఒక స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా తిరుమల కొండకు వచ్చే లక్షలాది మంది భక్తులకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ క్యూ కాంప్లెక్స్లో కానీ, అన్నదాన సత్రంలో కానీ, అదేవిధంగా కళ్యాణ కట్టలో కానీ, అదేవిధంగా నడకదారి ఘాట్ రోడ్లో కానీ ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా, అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా అన్ని ఏర్పాట్లు సవ్యంగా సక్రమంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలంటే ఖచ్చితంగా అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి సీనియర్ సిన్సియర్ ఐఏఎస్ అధికారులు స్పెసిఫైడ్ అథారిటీలో ఉండాలి. అలా అధికారులు నియమిస్తే స్వామివారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగేందుకు ఆస్కారం ఉంటుంది, చిన్న సంఘటన కూడా జరగకుండా ఆ విధంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఈరోజు తిరుమల కొండకు వస్తు వస్తున్నారు, మూడు రోజుల పాటు ఉంటారు. వారు వెళ్ళిన వెంటనే నాలుగో రోజు నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఆ రోజు ధ్వజారోహణంతో ఆ రోజు రాత్రి ముఖ్యమంత్రి గారు కూడా తిరుమల కొండకు వస్తున్నారు. కాబట్టి ఇప్పటి నుంచే హడావుడి ప్రారంభమైంది. అధికారులు, అదేవిధంగా భక్తులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా తిరుమల కొండకు వస్తారు. కాబట్టి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో స్పెసిఫైడ్ అథారిటీని నియమించాలని చెప్పని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నానండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.